ఇరవై రోజుల్లో జీతాలు చెల్లిస్తామన్న స్టీల్ మంత్రిగారి మాటలకు విలువ లేదా? జీతాలు చెల్లించాలి. హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలి. కరెంటు ఛార్జీలు తగ్గించాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలి. యాజమాన్యానికి CITU హెచ్చరిక. కార్మిక సోదరి సోదరులారా, ఉత్పత్తి రోజుకు పద్నాలుగు వేల టన్నులు దాటింది. నూట పది శాతం ఉత్పత్తి జరిగింది. గత నాలుగు నెలల్లో పదివేల కోట్లకు పైగా అమ్మకాలు జరిగాయి. సుమారు ఇరవై కోట్లకు పైగా నగదు లాభాలు వచ్చాయి. ఇరవై రోజుల్లో ఉద్యోగుల బకాయిలన్నీ చెల్లిస్తామని స్టీల్ మంత్రి శ్రీనివాస వర్మ గారు ప్రకటించి నెలలు గడుస్తున్నా ఆచరణలోకి రాలేదు. ఇది అత్యంత దుర్మార్గం. స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు దృష్ట్యా జీతాలు సకాలంలో చెల్లించకపోయినా, అరకొర జీతాలు చెల్లిస్తున్నా గత ఎనిమిది నెలలుగా ఆవేశాన్ని అణచుకుని మానసిక వేదనకు గురవుతున్నాం. ఇంకెంతకాలం ఈ పరిస్థితి? తక్షణమే పూర్తి జీతాలు చెల్లించాలి. హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలి. కరెంటు ఛార్జీలు తగ్గించాలి. ఉద్యోగులకు తొలగించిన సౌకర్యాలు అన్నిటినీ పునరుద్ధరించాలి. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు పూనుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును ఆపి తొలగించిన వారిని విధులకు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పనిచేసిన కాలానికి జీతం పొందడం ఉద్యోగి హక్కు. జీతం చెల్లించాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉంది. ఆ బాధ్యతని యాజమాన్యం విస్మరించకుండా చూడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం పైన, ప్రజాప్రతినిధులు పైన ఉంది. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్టు ప్రభుత్వ ప్రతినిధులు, మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులే మనపై దాడి చేస్తుంటే యాజమాన్యం మిన్నకుంటుందా? ప్రభుత్వ తోడ్పాటు ఉంది. దీనికి తోడు గుర్తింపు యూనియన్ నాయకుల సహకారం ఉండనే ఉంది. ఇంకేం? అందుకే యాజమాన్యం తనదైన శైలిలో రెచ్చిపోతూ ఉద్యోగులను రెచ్చగొడుతున్నది. చేయని తప్పుకు అధికారులకు నోటీసులిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నది. ప్లాంట్ని సజావుగా నడిపించడం తమ బాధ్యత కాదన్నట్టు ఉద్యోగులపై దాడికి పూనుకున్నది. నిరంకుశంగా వ్యవహరిస్తున్నది. గత ఎనిమిది నెలలుగా ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించడం లేదు. ఇప్పటికీ రెండు వందల ముప్పై శాతం జీతం బకాయి ఉన్నది. జీతాలపై ఆధారపడి జీవనం సాగించే సగటు ఉద్యోగికి జీతం చెల్లించకపోతే భవిష్యత్తు అంధకారంగా ఉంటుంది. ఉక్కునగరంలో నివసిస్తున్న కార్మికులకు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇండస్ట్రియల్ పవర్ బిల్లు విధించింది.
యాభై పైసలుగా ఉన్న ఛార్జీని పదహారు రెట్లు పెంచి ఎనిమిది రూపాయలు వసూలు చేస్తున్నది. సరైన సమయంలో యాజమాన్యంతో చర్చించకుండా కాలయాపన చేసిన గుర్తింపు యూనియన్ నిర్లక్ష్య ఫలితంగానే కార్మికులపై ఈ భారం మోపబడిందనేది జగమెరిగిన సత్యం. దీనిపై CITU కోర్టును ఆశ్రయించింది. ఆరు వేలు మందికి పైగా ఉద్యోగులకు ఇంటి అద్దె అలవెన్స్ నిలుపుదల చేసింది. జీతంలో భాగమైన ఇరవై శాతం హెచ్ఆర్ఏ నిలుపుదల చేయడంతో ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి తలకిందులైంది. దీన్ని లేబర్ కమిషనర్ వద్ద లేవనెత్తాం. కంపెనీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తాత్కాలికంగా వాయిదా వేశాం. కంపెనీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే పునరుద్ధరిస్తామని యాజమాన్యం లేబర్ అధికారుల వద్ద హామీ ఇచ్చింది. మార్చి నెలలో నగదు లాభాలు వచ్చాయి. మరి ఎందుకు హెచ్ఆర్ఏ పునరుద్ధరించడం లేదు? తక్షణమే హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని, బకాయితో సహా పూర్తిగా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్లాంట్ పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించారు. ఇప్పటికే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లకు పైగా బ్యాంకులకు చెల్లించారు. నెలకు మూడు వందలు కోట్లకు పైగా జీఎస్టీలు చెల్లిస్తున్నారు. ఉత్పత్తి పెరిగింది, అమ్మకాలు పెరిగాయి, నగదు లాభాలు వచ్చాయి. అయినా జీతాలు బకాయి పెట్టడం కావాలని కార్మికులను ఆవేదనకు గురిచేసేందుకే ఒక వెయ్యి నూట ఇరవై ఐదు మందిని వ్యారస్ ద్వారా బయటకు పంపించారు. వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులను వీధుల పాలు చేస్తున్నారు. ఎవరికోసం? కాంట్రాక్టు కార్మికులను తొలగించి సమ్మెలోకి నెడుతున్నారు. సమ్మెను నివారించేందుకు అవకాశం ఉన్నా కావాలనే ప్రభుత్వం ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదు. ప్యాకేజీ మాటున అప్పులు తీర్చి, ఉత్పత్తి పెంచి, కార్మికులను తొలగించి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రభుత్వానికి వేరే ఆలోచన ఏమైనా ఉందా? గత నాలుగు సంవత్సరాలుగా ప్లాంట్ పరిరక్షణ కోసం ఆవిశ్రాంతంగా పోరాడుతున్నాం. భద్రతకు తిలోదకాలిచ్చినా, మెయింటెనెన్స్ లేకపోయినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఉత్పత్తికి ఏమాత్రం అంతరాయం కలగకుండా పనిచేశాం. అనేక సౌకర్యాలను కోల్పోయాం. ఒకదాని తర్వాత ఒకటి సౌకర్యాలు కోల్పోతున్న కార్మికులు నిరాశ, నిస్పృహతో ఉన్నారు. తమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని ఆవేదనతో ఉన్నారు. వారికి ధైర్యం చెప్పి అండగా నిలవాల్సిన గుర్తింపు యూనియన్ నాయకులు వారి స్వలాభం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం కార్మిక హక్కులను తొలగిస్తున్నా పట్టించుకోకుండా యాజమాన్యం వద్ద లొంగుబాటు ప్రదర్శించినప్పటికీ CITU నిరంతరం కార్మికుల పక్షాన అనేక ఆందోళన, పోరాటాలు చేసింది. అందుకే CITU నాయకులు పై యాజమాన్యం బెదిరింపులకు దిగింది. CITU నాయకులను బెదిరించి కార్మికుల హక్కులు కాలరాయాలనుకోవడం అవివేకం.
ఈ బెదిరింపులు మాని స్టీల్ మంత్రి గారు ప్రకటించిన విధంగా తక్షణమే ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించాలని, బకాయిలు చెల్లించాలని, హెచ్ఎస్ఏ పునరుద్ధరించాలని, కరెంట్ బిల్లు తగ్గించాలని, నిలిపివేసిన అన్ని సౌకర్యాలను తిరిగి కొనసాగించాలని, కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపి తొలగించిన కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు పూనుకోకం తప్పదని యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం. ఉక్కునగరం Steel Plant Employees Union C I T U.
Don't forget to like, subscribe and share the videos.